హాయ్ హలో అండి, welcome to our channel K N L all in one. ఎలా ఉన్నారండి? భగవంతుడు ఒకడే అని చెప్పడం కోసం చేసే నా చిన్న ఈ ప్రయత్నం. ఒక్కసారి మనం ఈ జన్మలోనే ఒక స్త్రీగాను ఒక పురుషుడుగాను జన్మనెత్తి ఒక కుమార్తెగాను ఒక కొడుకుగాను ఒక సోదరునిగా ఒక సోదరుడిగా ఒక తల్లిగా ఒక తండ్రిగా ఒక భార్యగా ఒక భర్తగా ఒక అత్తగా ఒక మామగా ఒక అమ్మమ్మ లేదా నానమ్మగా ఒక తాతయ్యగా ఎన్ని రూపాంతరాలు చెందుతున్నామే మనం. అయినప్పటికీ కూడా అన్ని రూపాలలో కూడా ఉన్నది మనమే కదా. అన్ని యుగాలలో కూడా ఒక్కొక్క యుగంలో ఒకే రూపాన్ని దాల్చి పరిపాలించిన భగవంతుని మాత్రం భగవంతుడు ఒకటే అని ఎందుకు నమ్మటం లేదండి? నమ్మాలి అందరూ కూడా, భగవంతుడు ఒకటే అని చెప్పడం కోసమే నా ఈ చిన్న ప్రయత్నం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.